ఈ song mixed by DJ Praveen.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు, గట్టిగా మారుమోగిపోవాలి. 26 వేలలో కూడా 3,000 మంది దాదాపు మన భరత రాముని ఈ రోజున మన సోదరులు అభివృద్ధి కానీ మా సోదరులందరూ పేర్లు మర్చిపోయి శుభాకాంక్షలు. శివాని ఉత్తర అమ్మ.
130 ఎకరాల్లో మనం ఈ ప్లాట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాము. ఈ 530 ఏకర్స్ కి సంబంధించి ఇంచుమించు 300 కోట్ల రూపాయలు మనకి ఈ రోజు ప్రభుత్వం నుంచి వారందరికీ రైతులకి పేమెంట్ చేశాము. సో ఇంచుమించు సుమారుగా ఒక 10-12 లేఅవుట్స్ లో ఈ ప్లాట్స్ ఉండబోతా ఉన్నాయి. అలాగే మీ అందరికీ కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఒక 50 కౌంటర్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. మీ వార్డుకి సంబంధించి మీ వాలంటీర్స్ తో ఒకసారి మీరు మాట్లాడుకున్నట్లయితే మీ కౌంటర్ ఎక్కడుందో కూడా మీకు తెలుస్తుంది. సో ఆ కౌంటర్స్ లోనే మీకు పట్టాస్ ఇచ్చేటటువంటి కార్యక్రమము ఈ రోజు కంప్లీట్ చేస్తా ఉన్నాము. అండ్ మీకు వచ్చినటువంటి లేఅవుట్ లో మీ ప్లాట్ ఎక్కడుందో చూసుకునే విధంగా కూడా మీకు ఆ లెఫ్ట్ సైడ్ లో లేఅవుట్స్ అన్ని కూడా పెట్టాము. సో ఆ ఫ్లెక్స్ లో మీకు ఉన్నటువంటి ప్లాట్ నెంబర్, మీకు ఉన్నటువంటి లేఅవుట్ నెంబర్ ని కూడా మీ ప్లాట్ ఎక్కడ ఉండబోతుంది గూగుల్ మ్యాప్స్ లో కూడా దాని అబ్స్ట్రాక్ట్ పెట్టి మీ అందరికీ తెలిసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఉంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు పట్టా అందుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
నమస్కారం. ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈరోజు లక్షాధికారులు కాబోతున్నారు. అది జగన్మోహన్ గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, మన ఎంపీ భరత్రామ్ గారి వల్ల. అవునా? ఈ రోజు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి చూస్తే ఒక పక్కన మంచి ఆశయం ఉన్న వ్యక్తి, సంక్షేమం అందించి పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి, రాష్ట్రానికి పోర్ట్లు, హార్బర్లు, IT పరిశ్రమలు తీసుకొచ్చిన 358 పరిశ్రమలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మంచి విద్యని మన పిల్లలకు అందించి మంచి వైద్యాన్ని, ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచిన వ్యక్తి ఒక పక్కన ఉంటే, ఆశాపరులు ఒక పక్కన ఉన్నారు. ఆయన ఆశ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ఆశ, ఆయన కొడుకుని ముఖ్యమంత్రి చేయాలి, పవన్ కళ్యాణ్ గారు డబ్బులు దోచుకోవాలి, వీళ్ళిద్దరికీ సరిపోదని చెప్పి ఒక పుష్పాన్ని తెచ్చుకున్నారు. ఒక సైకిల్, గ్లాసు, ఒక పువ్వు, వీరి వెనక ఒక హస్తం. ఈ నలుగురు కలిసి, ఈ దుర్మార్గులంతా కలిసి ఒక మంచి మనిషి మీదకి యుద్ధానికి వస్తున్నారు. మనం ఏం చేయాలి ఈరోజు? ఏం చేయాలి? ఫ్యాన్ కావాలి, ఫ్యాన్ కావాలి. ఈ మంచి మనిషిని గెలిపించుకోవాలా లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా లేదా? గెలిపించుకోవాలా? గెలిపించుకోవాలంటే ఏం చేయాలి? ఎన్ని ఓట్లు వేయాలి? 2 ఓట్లు వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలంటే ఇక్కడ మీరు భరత్రామ్ గారిని గెలిపించాలి. ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన ఉంటే, రాజమండ్రిని సుందర వనంగా తీర్చిదిద్దిన వ్యక్తి భరత్రామ్ గారు. అవునా కదా? 4 రోజుల నుంచి నిద్రపోకుండా తాడేపల్లిలో ఉండి ఈ అమౌంట్ తీసుకొచ్చి నిద్రపోకుండా కష్టపడిన వ్యక్తి భరత్రామ్ గారు. మీరందరూ ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి ఆయనకి.
సో మీరు ఒకటే తేడా గమనించండి, ఒక దుర్మార్గులు అందరూ కలిసికట్టుగా వస్తున్నారు. పేదల ముఖ్యమంత్రిని కాపాడవలసిన బాధ్యత మనందరిది, అవునా కదా? కావున జగన్ పార్లమెంట్ లో వినిపించి ప్రాంత అభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తూ మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
అదేవిధంగా ఇవాళ నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా, ఇవాళ రాజమహేంద్రవరంలో ఇది ఒక చరిత్ర. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఎందుకంటే ఇన్ని వేల మందికి ఇళ్ళ స్థలాలు అనేది ఇప్పుడు దాకా చరిత్రలో ఎవరు కూడా ఇలా కేవలం జగన్ ఇస్తా ఉన్నాడు. ఒకే రోజున రాజమహేంద్రవరం ప్రజలకి 25,000 మందికి, 25,000 కుటుంబాలకి ఇవాళ ఇళ్ళ స్థలాలు ఇస్తా ఉన్నారు. మరి జగనన్నకి గట్టిగా జై జై చెప్తామా? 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 జై జగన్, జై జై జగన్. అదేవిధంగా మన రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు గారిని అమ్మా స్పీకర్ ఇంకొకటి లేదని కూడా చూస్తా ఉంటే మీ అందరి యొక్క సొంతిల్లు కల నెరవేరబోతున్న రోజు ఈ రోజున. ఈ రోజున నేను నిజంగా గెలిచిన నాకింత ఆనందం ఉండదేమో కానీ మీ గురించి నేను పడిన తపన 4 రోజుల నుంచి భార్యా పిల్లలందరినీ కూడా వదిలేసి అటు సీఎం ఆఫీస్ లోనే కూర్చుని నాకు ఇళ్ళ స్థలాలు రాజమహేంద్రవరం ఇచ్చిన హామీ పత్రాల్ని ఇళ్ళ స్థలాలు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అక్కడే కూర్చుని మీ అందరి గురించి 25,000 మందికి ఇళ్ళ స్థలాలు ఈ రోజున పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. దీని తర్వాత రేపు అధికారులు మీకు అందరికీ కూడా డ్రా ద్వారా ఎక్కడెక్కడ స్థలాలు వచ్చాయి అనేది మీకు అందరినీ కూడా తీసుకువెళ్ళి అధికారులు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, వారు పూర్తి బాధ్యత తీసుకుని మీకు ఎక్కడెక్కడ స్థలాలు వచ్చినాయో ఆ లేఅవుట్ల దగ్గరకు తీసుకెళ్లి ఇప్పుడు ఆల్రెడీ మీకు పట్టాల్లో ఫలానా ప్లాట్ నంబర్ వచ్చింది అని చెప్పి మీకు కేటాయించడం జరిగింది. ఇవాళ నిజంగా ఎంత ఆనందం అనిపిస్తా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను.
ఈ 4 రోజులు కూడా నిద్ర లేని రాత్రులు గడిపాను. ఎలక్షన్ కూడా వచ్చేస్తుందా, ఇవ్వలేకపోతానా అని చాలా మదన పడ్డాను, తపన పడ్డాను. ఈ రోజున దేవుడు మన పక్షాన ఉన్నాడు, వెనక జగనన్న మన పక్షాన ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. బాబు ఒక్కసారి ఒక్కసారి ఇవాళ మీ అందరి గురించి కూడా రాష్ట్రం అంతా జగనన్న 30 లక్షల ఇల్లులు ఇచ్చారు. కేవలం రాజమహేంద్రవరంలోనే సుమారుగా 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయాం. దానికి కారణాలు ఏంటనేది కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ప్రతి చోట కూడా ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ ఉన్న చోట, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట కోర్టులకు వెళ్ళడం, కేసులు తీసుకురావడం, కోర్టులకు వెళ్ళడం, స్టేలు తీసుకురావడం, ఈ పరిస్థితులు చేశారు. మరి నన్ను ఇక్కడ ఇన్ఛార్జ్ గా బాధ్యతలు అప్పచెప్పిన రోజు నుంచి ఈ కోర్టు కేసులు క్లియర్ అయినా అవ్వకపోయినా జగనన్నని ఒకటే నేను కోరిక కోరాను, అన్నా మీరు చెప్పినట్టు నేను ఎమ్మెల్యేగా నేను ఇక్కడికి వెళ్ళి రాజమండ్రి ప్రజలకి సేవ చేస్తాను. కాకపోతే నాది ఒకటే ఒక కోరికన్నా, ఇవాళ రాజమహేంద్రవరంలో 25,000 మంది ప్రజలకి, అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామన్నా కోర్టు కేసుల వలన, దాన్ని మీరు పెద్ద మనసు చేసుకుని కొత్త స్థలాలు కొని వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని అంటే ఇవాళ సుమారుగా 300 కోట్ల రూపాయలు మీ గురించి ఖర్చు చేయడం జరిగింది. ఇవాళ 25,000 మందికి, 25,000 కుటుంబాలకి ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నాం. ఇవాళ మనం ఇంత గొప్ప సంకల్పంతో ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత దుర్మార్గంగా, ఎంత దారుణంగా వాళ్ళు మీడియాని పంపించడం, రాత్రిపూట మీరు పనులు చేయడం ఏంటి, ఎలక్షన్ల ముందు ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి అని అధికారులు బెదిరించిన పరిస్థితులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఎవరికి ఎవరు ఇచ్చేవాళ్ళ ఇవ్వనివ్వకుండా అడ్డుకునే కార్యక్రమం. మీరు ఇవాళ ఉదయం ఈనాడు పేపర్ చూస్తే వాళ్ళకి కడుపు మంట ఏ రకంగా ఉందో మీకు ఈనాడు పేపర్ చూడండి, మెయిన్ పేపర్ లో వేశారు. ఏదో ఎలక్షన్ ముందర ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి, ఇళ్ల స్థలాలు ఇవ్వడం కుదరదు అని చెప్పి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఇవాళ జగనన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో నిరుపేదల యొక్క సంఖ్యలను తెంచి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా లక్షాధికారులు చేసే విధంగా ఇవాళ జగనన్న కృషి చేస్తా ఉన్నాడు. ఇవాళ ఇళ్ళ స్థలాలు సుమారుగా ప్రతి ఒక్కరికి కూడా 50 గజాలు ఇళ్ళ స్థలాలు ఇస్తా ఉన్నారు. ఇవాళ రాజమండ్రి చుట్టుపక్కల ఏ ప్రాంతానికి వెళ్ళినా గజం కనీసం 10,000 రూపాయలు ఉంటుంది. ఇవాళ మీకు ఇచ్చే ఇళ్ళ స్థలం ఖరీదు కనీసం ఈనాడు పేపర్ చూడండి, మెయిన్ పేపర్ లో వేశారు. ఏదో ఎలక్షన్ ముందర ఇళ్ళ స్థలాలు ఇవ్వడం ఏంటి, ఇళ్ళ స్థలాలు ఇవ్వడం కుదరదు అని చెప్పి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఇవాళ జగనన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో నిరుపేదల యొక్క సంఖ్యలను తెంచి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా లక్షాధికారులు చేసే విధంగా ఇవాళ జగనన్న కృషి చేస్తా ఉన్నాడు. ఇవాళ ఇళ్ళ స్థలాలు సుమారుగా ప్రతి ఒక్కరికి కూడా 50 గజాలు ఇళ్ళ స్థలాలు ఇస్తా ఉన్నారు. ఇవాళ రాజమండ్రి చుట్టుపక్కల ఏ ప్రాంతానికి వెళ్ళినా గజం కనీసం 10,000 రూపాయలు ఉంటుంది. ఇవాళ మీకు ఇచ్చే ఇళ్ళ స్థలం ఖరీదు కనీస పక్షాన 5 నుంచి 6 లక్షల రూపాయలు విలువ చేసే స్థలాన్ని మీకు ఇవాళ అందిస్తా ఉన్నాం. మళ్ళీ రేపు పొరపాటునే కనుక ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ మనం పొరపాటు చేసి ఎమ్మెల్యే కింద గెలిపిస్తే వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే మళ్ళీ స్టేలు వేసి ఇళ్ళ స్థలాలు ఇవ్వకుండా చేసే కార్యక్రమం చేస్తారు. మీరు అన్ని కూడా నేను పెద్దగా ఏం చెప్పక్కర్లా. ఇవాళ రాజమండ్రిలో ఏ రకంగా మనం అభివృద్ధి చేసామో ఇక్కడ చూస్తున్న వేల సంఖ్య మహిళలను చూస్తే ఇక్కడ అర్థమవుతా ఉంది. బాబు బాబు బాబు, ఇవాళ మీ అందరి గురించి కూడా ఈ కార్యక్రమాన్ని నాకు సాయంత్రం 4:30 దాకా కూడా టెన్షనే, అకౌంట్ లో పడుతుందా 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 అని. మొత్తం మీద గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గట్టిగా మీ అందరి యొక్క వెనకాల మీ గురించి మన గురించి జగనన్న ఇవాళ అందిస్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమం మరి ఒక్కసారి మీరు బాబు ఏమన్నారు, ఈ కార్యక్రమం గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు దినేష్ కుమార్ ఐఏఎస్ గారు కూడా గడిచిన 2-3 రోజుల నుంచి చాలా కష్టపడ్డారు. సుమారుగా 25,000 మందికి పట్టాలు తయారు చేయడం అని అంటే అది సామాన్యమైన విషయం కాదు. మరి వారు కూడా చాలా కష్టపడ్డారు. మరి మీ అందరి గురించి ఇవాళ మిమ్మల్ని అభివాదం చేయడానికి మరి రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఇవాళ రావడం జరిగింది. మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మన షర్మిల గారు కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మన దీనికి అంతటికీ కూడా వెనక పక్క నుండి మరి అన్ని కూడా జరిపించిన గౌరవ కలెక్టర్ గారు మాధవీలత ఐఏఎస్ గారు కూడా చాలా కృషి చేశారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ రోజున మీ అందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతాము. మరి కొంత కాల వ్యవధి అయినా కూడా ఓపికగా మీరుండి మీ సొంత ఇల్లు కల నెరవేరుస్తున్న రోజు అని కూడా ఈ రోజు మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఇవాళ శుక్రవారం లక్షవారం అంటే శుక్రవారం రేపు ఉదయం వస్తా ఉంది కాబట్టి రేపు మీరు మీ యొక్క సొంత ఇల్లుని ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకునే విధంగా మరి ఇవాళ ఉండబోతుందని కూడా తెలియపరుస్తూ, లక్షవారం రోజున ఆడపడుచులందరినీ కూడా లక్షాధికారులను చేస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి మన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. మొత్తము రాజమహేంద్రవరానికి సంబంధించి 40,000 మందికి ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నాము. అందులో హామీ పత్రాలు ఇచ్చిన వాళ్ళు సుమారుగా 25,000 మంది ఉన్నారు. ఇవాళ ఈ 25,000 మందికి కూడా సొంత ఇల్లు కల నెరవేరబోతుంది అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఇవాళ ఏదో స్థలాలు ఇచ్చి వదిలేసే రకం కాదు. మీ అందరితో కూడా ఎక్కడెక్కడైతే లేఅవుట్లలో మీకు స్థలాలు ఇస్తా ఉన్నారో ఆ స్థలాల్లో సీసీ రోడ్లు వేపిస్తాం, సీసీ డ్రైన్లు వేపిస్తాం. ఇది కాకుండా ఎలక్ట్రిఫికేషన్ చేస్తాం. రాజమండ్రి తరహాలో ఏ రకంగా అయితే బ్యూటిఫికేషన్ చేశానో మీ లేఅవుట్లన్నీ కూడా అదే తరహాగా బ్యూటిఫికేషన్ చేపించి మీ అందరితో కూడా రాబోయే 5 సంవత్సరాల్లో మీ చేత ఇల్లు కట్టించే మీ అందరికీ 40,000 మందికి అందరికీ కూడా ఇల్లులు కట్టించిన తర్వాతే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా నేను ఇవాళ ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, మీ ఇంట్లో పెద్ద కొడుకే నేను మీ అందరికీ పెద్ద కొడుకులా వ్యవహరిస్తానని ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ మన సెలవు తీసుకుంటా ఉన్నాం. మన మున్సిపల్ కమిషనర్ గారిని వారి యొక్క